హాయ్ అండి, welcome to AAFREEN VLOGS. ఈరోజు మనం వచ్చింది ఏంటంటే శస్తిపూర్తి మహోత్సవానికి వచ్చాం. మా చిన్నాన్న పిన్నికి శస్తిపూర్తి మహోత్సవం చేస్తున్నారు. ఫంక్షన్ హాల్కి వచ్చాం అనమాట. ఇంకా రా మన రిలేటివ్స్ అందరూ వచ్చారు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
నేనైతే మా మా అమ్మతో మాట్లాడుతూ అందరితో మాట్లాడుతూ అక్కడైతే తిందా ఆడుకుంటున్నా. నగినత్త, పిన్ని, అత్త, పెద్దమ్మ, అమ్మమ్మ, అక్క, అమ్మమ్మ, మమ్మీ, మాము అలా చాలామంది ఉన్నారు ఇక్కడ.
పెద్దమ్మ.
వీళ్ళందరినీ కలిసాను. రజియా పిన్ని, షరీఫ్ మాము, తాత, నాగుడు మాము, మా మమ్మీ చూడండి, మా మాము అది.
ఇంకా అందరూ వచ్చారు. అందరూ వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయింది. లెవెన్ ఎంత అయింది. అందరూ వచ్చిన తర్వాత ఎంట్రీ ఉంది. పిల్లల్ని సైడ్ బై సైడ్ నుంచోబెట్టుకొని పువ్వులు వేయించారు.
చూ చూడండి ఎలా వేసాము. ముందు మా అన్నయ్య వేసి తర్వాత అందరం వేసాం.
ఇంక వెళ్ళి కూర్చున్నారు. అయితే మా చిన్న వాళ్ళ అన్నయ్య అన్నయ్య వదిన అనమాట, వాళ్ళు కూర్చోబెట్టారు. ఓకే, దండలు అయితే మార్చుకుంటున్నారు ఇప్పుడు ఒకరికొకరు.
ఇప్పుడైతే అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నాడు. మా అర్షద్ నగినత్త ఎత్తుకొని కూర్చోబెట్టుకుంది,
అప్పుడే పడుకుని లేచాడు.
అందుకే అలా మత్తులో ఉన్నాడు. కోటి ఇప్పేసాడు అనమాట. ఇప్పుడు మా అమ్మమ్మ మా మాము వెళ్ళాడు. ఇప్పుడైతే ఫోటో తీసుకుంటున్నాడు అందరూ. ఇప్పుడైతే ఫోటో తీసేసుకున్నాక వచ్చాడు. తర్వాత మా డాడీ మా మమ్మీ వెళ్ళాడు. గిఫ్ట్లు ఇచ్చాడు ఇద్దరు రెండు. తర్వాత లియా కాల్ మీ కాల్ మీద
పడి ఆశీర్వాదిస్తాం ఆశీర్వాదం తీసుకున్నాడు.
లియా అయితే ఇప్పుడు ఆశీర్వాదం తీసేసుకున్నాడు. ఇప్పుడు నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే ఇద్దరు స్టేజ్ పైకి వెళ్ళాడు, రింగులు మార్చుకుంటున్నాడు. ఇప్పుడు అందరూ అక్షింతలు వేస్తున్నాడు.
ఇప్పుడైతే ఫోటో దిగాడు రింగులు మార్చుకునేటప్పుడు. తర్వాత జూమ్ చేసి చూపించాడు ఏ రింగ్లో మీకు. తర్వాత నాగుడు మాము, అమ్మమ్మ, తాత వెళ్ళాడు, షరీఫ్ మాము. తర్వాత అందరూ వెళ్ళాడు, పెద్దోళ్ళు అందరూ వెళ్ళాడు. అలా ఒక ఫోటో దిగేసి
బషీర్ బషీర్ పెద్దమ్మ వాళ్ళు,
తర్వాత సమీరా, అనిషా వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కాల్ కాల్ మీద. తర్వాత మీ మా ఫ్యామిలీ వెళ్ళాం. ఇప్పుడు మా అన్నయ్య, మా అమ్మ, నేను, మేము దా దాది దాదా, పక్కన మమ్మీ ఉంది.
దాది దాదా.
ఇప్పుడైతే ఒక ఫోటో దిగేసాం.
ఇప్పుడు ఇది మా ఫ్యామిలీ అనమాట. మేము ఫోటో దిగేసాం. తర్వాత మా అక్క, బావ, మా తమ్ముడు, మా మరదలు అందరూ వచ్చారు. వాళ్ళు ఫోటో తీస్తున్నారు దిగుతున్నారు. ఆడు మా తమ్ముడు గారు అబ్బాయి, ఆడు అస్సలు వాళ్ళ అమ్మని ఫోటో కూడా దిగనివ్వలేదు. ఇంకా అక్కడ ఫోటో దిగిన తర్వాత ఇంకా భోజనానికి వెళ్ళారు. అప్పటికి ఇట్లా వన్ థర్టీ అంత అయింది టైము. ఇంకా టైం అవుతుంది కదా, భోజనం చేసి వద్దామని చెప్పేసి కిందకి వెళ్ళాం. ఇంకా మేము భోజనం చేస్తున్నాం. అప్పటికే మా మా మేనకోడలు మా బావ ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు వెళ్ళడానికి.
వాజీ అయితే అందరికీ భోజనాలు పెడుతున్నాడు.
సర్వ్ సర్వ్ చేయడంలో బిజీగా ఉన్నాడు అజిత్.
నేనైతే నా లంచ్ అయిపోయాక అప్పుడు నేను కూడా వెళ్ళాను.
వీళ్ళందరూ భోజనం చేస్తున్నారు.
అక్క, సమీరా, అన్న, దాది, రజియా పిన్ని, మా అమ్మ, నేను,
తల పైకెత్తు.
మేడిపువ్వు, మా అబ్బ, మా అమ్మమ్మ.
ఇంకా భోజనం చేసి వచ్చి మళ్ళీ వీళ్ళు బాతాకాని వేశారు కొంచెంసేపు. లేడీస్తో గమనం అవ్వదు కదా, ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంక అందరూ వెళ్ళిపోయారు. ఇంకా సరే మనం కూడా వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నాం. అక్కడ దిగిన ఫొటోస్ అన్ని కూడా మీకు బ్యా ఎండింగ్లో పెట్టాను, చూడండి. ఓకే, మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా అర్షద్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.